Hello friends, welcome to ELIP property. Friends, మన kompally suchitra లొకేషన్లో ఉన్న pipe line roadలో మనకు మెయిన్ రోడ్ నుంచి 50 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్న ఒక స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో మనకు 56 LAKHS బడ్జెట్లోనే మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో 2 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఈ flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ స్టేజ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది 400 sq yard land ఏరియాలో మనకు G+5 floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి 2 flats, టోటల్ అపార్ట్మెంట్లో మనకు 10 flats ఉంటాయి. అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అండ్ మనకు మెయిన్ ఏదైతే pipe line road ఉందో ఆ pipe line road నుంచి మన kompally మెయిన్ రోడ్ వచ్చేసి జస్ట్ మనకు 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఈ మెయిన్ రోడ్ నుంచి అపార్ట్మెంట్కి డిస్టెన్స్ వచ్చేసి జస్ట్ మనకు 50 మీటర్స్ అండి, వాకబుల్ డిస్టెన్స్ వచ్చేసి. అండ్ ఇందులో మనకు 2 BHK flats, మన ground level view, apartment elevation మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మన గ్రౌండ్ లెవెల్లో అప్రోచ్ రోడ్ అనేది కవర్ చేస్తున్నాను. ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు ఎక్కువగా స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేయడం స్టార్ట్ చేశారండి. ప్రీవియస్గా మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ అనేది ఈ లొకేషన్లో మనకు చాలా బాగా జరిగింది. అండ్ ఇందులో మనకు ఫ్లాట్ సైజెస్ వచ్చేసి 1200 స్క్వేర్ ఫీట్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మనకు east west facing లో 1200 స్క్వేర్ ఫీట్లో మనకి ఇందులో flats అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో car parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మనకు ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ వరకు మనకు రెసిడెన్షియల్గా 2 BHK flats 1200 square feet east facing and west ఫేసింగ్లో flats అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీకు ఇప్పుడు west facing సంబంధించిన 2 BHK flat floor plan అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈచ్ ఫ్లాట్కి UDS వచ్చేసి మనకు 40 sq yards వస్తుందండి. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఇందులో మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఇది కామన్ వాష్రూమ్ మీ ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రజెంట్ మనకు బ్రిక్ స్టేజ్లో ఉంది. మీకు ఒక 7 to 6 months period of టైంలో ఈ ఫ్లాట్స్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యి కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తారండి. మనకు ఒకవేళ తక్కువ బడ్జెట్లో అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో మంచి అప్రిషియేషన్ వాల్యూ ఉన్న లొకేషన్లో మనకు flats పర్చేస్ చేసుకోవాలని చెప్పి ఎవరైతే ఈ suchitra, kompally, Quthbullapur ఈ లొకేషన్లో సర్చ్ చేస్తున్నారో మన 2 BHK flat వాళ్ళకి ఈ అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్న ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను.
ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ప్రజెంట్ ఏంటంటే మనకు కన్స్ట్రక్షన్ వర్క్ అనేది రన్ అవుతుంది కాబట్టి అపార్ట్మెంట్ చుట్టూ మనకు గ్రీన్ నెట్ అనేది వీళ్ళు అరేంజ్ చేశారండి. అందువల్ల మనకు వెంటిలేషన్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. Natural ventilation light flat inside, but కొన్ని చోట్ల కొంచెం డార్క్గా ఉంది. ఇది కామన్ కారిడార్ స్పేస్ అండి. ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు east facing సంబంధించిన 2 BHK floor plan మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ అయితే మనకు స్పేషియస్గా ఉందండి. east facing unit మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకి east facing అయినా west facing అయినా 1200 square feet 2 BHK flats వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఇది పూజా గది. east facing యూనిట్లో మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్కి అటాచ్డ్గా మన యూటిలిటీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మనకి G+5 floors construction. Total apartment facing వచ్చేసి వెస్ట్ అండి. flats మాత్రం east and west ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి east facing సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ ఏదైతే ఉందో మనకి డైనింగ్ స్పేస్ దగ్గర, అది అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. ఇది children cum guest bedroom. Two side మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఈ చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి మనకు కామన్ వాష్రూమ్ అనేది ప్రొవిజన్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి east facing 2 BHKలో. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీని కూడా మనకు టూ సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మనకు వాష్రూమ్స్ అనేవి వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారండి. చూడండి, మనకి east facing యూనిట్లో వెంటిలేషన్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్ ఎలివేషన్ కింద ఉంది కాబట్టి గ్రీన్ నెట్ కవర్ లేదు. అందుకే మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. west facing యూనిట్లో కూడా మనకు natural ventilation light 100% area cover అవుతుందండి. బట్ చూడండి, చుట్టూ గ్రీన్ నెట్ అనేది ప్రొవైడ్ చేయడం వల్ల మనకు వెంటిలేషన్ అనేది అంతగా కనబడడం లేదు వీడియోలో. డైరెక్ట్ విజిట్ చేసినప్పుడు వెంటిలేషన్ వైజ్గా మనకి చాలా వరకు నెగోషియేషన్ పరంగా కూడా మనకి హెల్ప్ అవుతుందండి. And approach road, total apartment సంబంధించి సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. డైరెక్ట్ builder కాంటాక్ట్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you.